పంటలకు దేవుడే దిక్కు, వర్షం నీళ్లు తప్ప మరో దారి లేదు అని చెప్పేసి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తా ఉన్నాడు. ప్రజలు నీటిని వృధా చేయొద్దు. నోరు ఎట్ట పెట్టినావు, నోరు ఎట్టలు పెట్టిన చూడు, కప్పదలు పెట్టినట్టే. మీరు దీనికేమనుకొస్తారు? నీళ్ళ కోసం కర్ణాటక సీఎంని కలుస్తాం, ఎందుకు వాళ్ళకే దిక్కు లేదు, ఇంక నువ్వేం కలుస్తావు పోయాడ. కర్ణాటకలకే నీళ్ళు లెక్కలు చస్తుంటే ఈయనంటే వాళ్ళకాడికి పోతాడట.
మీ పరిస్థితి ఎట్టుందని
ఏ ఏ మీ పరిస్థితి ఎట్లా ఉంది, మేము కూడా రేపు ప్రజలని ఎట్లా అది చేయాలి అని చెప్పేసి చెప్తున్నారా? అంటే వాళ్ళు నాకు తెలిసి ఎందుకు కలుస్తా అంటున్నారు అంటే అక్కడ కొన్ని కొన్ని రూల్స్ పెట్టిర్రు. ఏంది, బైకులు నీళ్ళు పెట్టి నీళ్ళు వృధా చేస్తే ఫైన్లు ఎట్ట వేయాలి, ఎట్టెట్ట అది చేయాలి, కంట్రోల్ ఎట్ట చేయాలి నీళ్ళు వాడడం అని చెప్పేసి, పల్యాలు వాడకుండా పేపర్ ప్లేట్ ఎట్లా వాడాలి, టిష్యూ పేపర్లు ఎట్లా వాడాలి, రేపు రేపు బాత్రూంలో కూడా ఇక పేపర్లు పెట్టుకోరు, న్యూస్ పేపర్లు అని చెప్తారు వీళ్ళు.
పల్లెలు వాడకుండా ప్లేట్ ఇస్తా
ఇక కాంగ్రెస్ అంటేనే గిట్లా ఉంటుంది కథ. మళ్ళీ ఎట్లుంటుంది అనుకుంటున్నావు? వామ్మో, మీకు దండం పెట్టాలని ఆయన.
న్యూస్ పేపర్లు వేయించుకోండి.
మీరు న్యూస్ పేపర్లు వేయించుకోవాలా అందరూ? ఇక అందరు న్యూస్ పేపర్లు వేయించుకోరు. ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి వెలుగు వేయించుకోరు. ఇవి వేయించుకొని బాత్రూంలో పెట్టుకోరు చిన్నపిల్లల ముళ్ళు తుడుస్తాందుకు. మన వెంకటరెడ్డి గారు చెప్తున్న మాట అయితే మరి ఘటనే అనిపిస్తుంది చూస్తుంటే. దరిద్రాన్ని చూసినట్టే ఉంది మీ ముఖాలు చూస్తే పొద్దుగాలు లేచి.